Welcome to Naidu Exam Warriors YouTube channel. ఈరోజు మనం అసిస్టెంట్ ప్రొఫెసర్ పృథ్వీ సార్తో ఉన్నాము. జనరల్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ లేదా కాలేజ్ ఫ్యాకల్టీ అనగానే వాళ్ళ వృత్తిని వాళ్ళు నిర్వర్తిస్తూ ఒక సౌకర్యవంతమైన జీవితాన్ని అయితే గడపడం జరుగుతుంది. అయితే మన పృథ్వీ సార్ గురించి నేను విన్న కొన్ని విషయాలు మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను హైదరాబాద్లో నివసించేవాడిని, అలాగే విశాఖపట్నంలో నివసించేవాడిని. అక్కడ యూనివర్సిటీస్లో చాలామంది పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ అంతా కూడా ఉద్యమాలు చేయడము, అలాగే సేవా కార్యక్రమాలు చేసి విద్యార్థులకి అలాగే నిమ్న వర్గాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రజలకు ఉపయోగపడడం చూశాను. అయితే ఆ విధమైన ఫ్యాకల్టీస్ అయితే కావచ్చు, ప్రొఫెసర్స్ అయితే కావచ్చు, మన ఉత్తరాంధ్రలో చాలా తక్కువ మంది ఉన్నారనే చెప్పొచ్చు. అయితే ఈ తక్కువ మంది ఉన్నారనే ఆలోచనలో మనలో ఉన్నప్పటికీ పృథ్వీ సార్ని చూడగానే ఆ ఆలోచన అనేది రాంగ్ అనిపించింది. ఎందుకంటే ఒక కళాశాలలో విద్యార్థులను ఉన్నత ఉద్యోగస్తులుగా, అలాగే చాలామంది విద్యార్థులను ఒక యూనివర్సిటీ లెవెల్ టాపర్స్గా తయారు చేసినటువంటి పృథ్వీ సారు చాలా వరకు సేవా కార్యక్రమాలు అయితే కావచ్చు, అలాగే ఉద్యమాలు కూడా చేసి వందలాది మందికి అయితే ఉపయోగపడ్డారు. అలాగే తన సంపాదించినటువంటి ధనాన్ని కూడా చాలామంది ప్రజలకు సహాయం చేసి ఉన్నారు. సో ఇటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయాలని అయితే నేను భావిస్తూ ఈరోజు మనం పృథ్వీ సార్తో అయితే ఉన్నాము. Hi sir.
Sir నమస్తే సార్.
ఏంటి సార్, ఎక్కడి నుంచి వచ్చింది అసలు మీకు ఈ ఆలోచన, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
సార్ మా తండ్రి గారు నీటిపల్లి చంద్రరావు, అమ్మగారు ఉష. మా తండ్రి గారు అయితే సాధారణ మధ్యతరగతి సార్, ఆయన రైల్వే ఎంప్లాయ్. తాతగారు కూడా రైల్వే ఎంప్లాయ్, మధ్యతరగతి కుటుంబం. అయితే ఈ సేవా కార్యక్రమాలు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే మనకి కొన్ని సహజంగా పుట్టుకతో వస్తాయి సార్. పుట్టుకతో నాకేంటంటే ఇంట్లో చాలామంది ఉండేవారు. మా నాన్నగారు స్నేహితులు కానీ, వీధిలో మేము ఉండే ప్రాంతంలో కుర్రోళ్ళు కానీ ఎక్కువగా వచ్చేవారు. దాని ఆ వాళ్ళకి వండి పెట్టడం కానీ అమ్మ కానీ, లేకపోతే వారి కష్టాలు ఏమైనా ఉంటే నాన్నగారు సహాయం చేయడం కానీ, అవి చూసినప్పుడు వాళ్ళందరూ కూడా కీర్తించేవారు, చంద్రన్నయ్య మంచి ఆయన అది ఇది అని. సో నా నాకు ఏమనిపించిందంటే నేను మా నాన్నలా మంచి పేరు సంపాదించాలి, మా వీధిలో కానీ మా ఏరియాలో కానీ ఉండే ప్రాంతంలో కానీ వారిలా పేరు సంపాదించాలన్న ఆలోచన. అట్లా నాకు ఈ సేవా కార్యక్రమాలు చేయాలని కానీ పది మందిలో మంచిగా ఉండాలని ఉద్దేశంతో ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కుటుంబ నేపథ్యం నుంచి సేవ అనేది ఉంది, అక్కడి నుంచే మీరు తీసుకున్నారు.
అవును సార్, అవును సార్.
అసలు మీ ఎడ్యుకేషన్ ఎలా సాగింది సార్?
సార్ నేను స్కూల్ వచ్చి tenth class new central school sir, అది విజయనగరం టౌన్లోనే ఉంది.
ఇంటర్ వచ్చి ఎన్ఆర్ఐ కాలేజ్, ఇంజనీరింగ్ చేశాను బీటెక్ లెండి కాలేజ్లో చేశాను సార్, ఈసీఈ బ్రాంచ్. తర్వాత సాంకేతిక విద్యా పరిషత్ Vizag stadium back side M B A చేశాను. ప్రజెంట్ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంకామ్ చేస్తున్నాను సార్.
ఓకే సార్, సేవా కార్యక్రమాల గురించి మాట్లాడదాం. ముందు మీరు అంటే నేను కొంతమంది ఈ మధ్య విద్యార్థులను నేను ఇంటర్వ్యూ చేశాను, అందరూ చూసే ఉంటారు. వాళ్ళలో నేను పర్సనల్గా మాట్లాడినప్పుడు అలాగే ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఇంకా మేము ఇది అచీవ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మేనేజ్మెంటు ఎంత కారణము, at the same time Prithvi sir కూడా అంతే కారణము. ఆయన క్లాసులు చెప్పటం అయితే కావచ్చు, మోటివేషన్ క్లాసులు అయితే కావచ్చు, ఈ సేవా కార్యక్రమాలకు సంబంధించి కూడా మాకు మోటివేట్ చేయడం ఇవన్నీ చేశారని చెప్పేసి వాళ్ళ నుంచి విన్నాను. అక్కడి నుంచే స్టార్ట్ అయింది అసలు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని.
అవును, thank you
అసలు విద్యార్థులతో అలా ఉండడానికి కారణం ఏంటి సార్?
సార్. నేను చదువుకున్న టైంలో ఇంజనీరింగ్లో కానీ ఎక్కడ కానీ అంటే ఫ్యాకల్టీ అంటే క్లాస్కి వచ్చి నాలెడ్జ్ ఇవ్వడం, సబ్జెక్ట్ చెప్పడం, క్లాసెస్ చెప్పడం, ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయడం, వెళ్ళిపోవడం, అంతవరకే ఉంది. అయితే నేను బాగా ఇంప్రెస్ అయింది ఏపీజే అబ్దుల్ కలాం గారి వీడియోస్ చూసి సార్. ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్కి, మీరు ప్రెసిడెంట్గా ఇష్టపడతారా పిలిపించుకోవడం, టీచర్గా ఇష్టపడతారా, మిసైల్ మ్యాన్గా ఇష్టపడతారంటే ఆయన టీచర్గానే ఇష్టపడతాను అని చెప్పి అన్నారు. ఎందుకని అంటే చాలామంది మైండ్స్ని మనం మోటివేట్ చేయొచ్చు, దేశానికి ఉపయోగపడే రీతిలో వారిని మార్చొచ్చు అన్న ఆలోచన వారి దగ్గర నుంచి నేను చూశాను. సో నాకు అనిపించింది ఏంటంటే, నేను చెప్పేది మేనేజ్మెంట్ సబ్జెక్ట్ సార్. సో పిల్లలకి మనం మానవతా విలువల్ని మానవీయ కోణంలో ఎలా ఆలోచించాలి, కైండ్ హార్టెడ్గా ఎలా ఉండాలి, స్పిరిచువల్గా ఎలా ఉండాలి, నెక్స్ట్ వాళ్ళ స్కిల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, దాన్ని కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మనం చెప్పి వాళ్ళల్లో ఉన్న గ్రేస్ని బయటికి తీసుకొస్తే దేశానికి ఉపయోగపడతారు, వారి కుటుంబానికైనా ఉపయోగపడతారన్న ఉద్దేశం. అంటే ఇప్పుడు చాలామంది పిల్లలు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే చనిపోవడం, ఇంటర్ ఫెయిల్ అయితే చనిపోవడం, చాలా వరకు ఏంటంటే కాలేజ్ ఎగ్గొట్టడం, సిగరెట్లు కాల్చడం, డ్రగ్స్ తీసుకోవడం, చాలా రకరకాలుగా చెడిపోతున్నారు సార్. ఒకటి ఈ కాలంలో తల్లిదండ్రులు ముద్దు ఎక్కువ చేస్తున్నారు. టీచర్ అయినా సరే భయం పెట్టాలి, టీచర్ అయినా భయం చెప్పాలి, అలా చెప్తేనే వాళ్ళ జీవితాలు బాగుంటాయి అన్న ఉద్దేశం. కాబట్టి నేను క్లాసెస్తో పాటు వాళ్ళకి ఈ రామాయణ భారత ఇతిహాసాల్లో ఉండే అంటే ఒక ఫ్రెండ్ ఎలా చూస్ చేసుకోవాలి, లైఫ్ పార్ట్నర్తో కూడా ఎలా బిహేవ్ చేయాలి, ఫ్యామిలీతో ఎలా టైం స్పెండ్ చేయాలి, మన కోసం మనం ఎలా అంటే ప్రొఫెషనల్గా కానీ పర్సనల్గా కానీ మనల్ని మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి, మన స్కిల్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి అనేది చెప్తే నాకు ఈ వృత్తిలో వచ్చినందుకు ఒక గుర్తింపు ఉంటుంది. పిల్లలు కూడా అపార్ట్ ఆఫ్ బుక్ స్టడీ వాళ్ళు కూడా లైఫ్లో ఏదో అచీవ్ చేసామన్న ఆలోచనలో కూడా వాళ్ళు ఉంటారు.
మీ స్టూడెంట్ యూనివర్సిటీ ఫస్ట్, అలాగే డిస్ట్రిక్ట్ సెకండ్ ఇంకో అమ్మాయి, ఇద్దరు రావడం వలన మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
అవును వచ్చారు. అవును సార్. అయితే రమ్య అండ్ ఊర్మిక సార్, వాళ్ళు నిజంగా చెప్పాలంటే నా పేరు నిలబెట్టారు. నా పేరే కాదు, వాళ్ళ ఫ్యామిలీ పేరు, సీతం కాలేజ్ పేరు కూడా చాలా మంచి స్థాయికి తీసుకెళ్లారు సార్. వాళ్ళు the day begins కాలేజ్కి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉండేవారు.
ఒకళ్ళు సిఆర్ అయితే క్లాస్ రిప్రజెంటేటివ్ అయితే మరొకరు మరొక సెమిస్టర్లో క్లాస్ రిప్రజెంటేటివ్ అయ్యేవారు. ఇద్దరిలో లీడర్షిప్ స్కిల్స్ ఉన్నాయి సార్. మెయిన్గా మంచి లీడర్షిప్ స్కిల్స్ ఊర్మికాలో ఎక్కువ ఉన్నాయి. రమ్యలో ఏంటంటే ఎలాంటి పనినైనా తనకి తాను సులువుగా మరల్చుకొని దాన్ని చాలా బెస్ట్ వేలో అందించగలదు. అది క్లాసెస్ అయినా చెప్పగలదు అమ్మాయి. నెక్స్ట్ మంచి ఒరేటర్గా కూడా తను మాట్లాడగలదు, మనుషులను ఒప్పించగలదు. ఊర్మిక మంచి లీడర్షిప్ స్కిల్స్ ఉన్నాయి సార్. అయితే వీళ్ళిద్దరూ యూనివర్సిటీ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో వస్తారని మేమైతే అనుకోలే. మేమేంటంటే చదువుతున్నారు, కాలేజ్ లెవెల్లో వాళ్ళు మంచి పేరు తీసుకొస్తారని అని అనుకున్నాం. కానీ Ramya university, Andhra university topper అవ్వడం, ఊర్మిక వచ్చి డిస్ట్రిక్ట్ సెకండ్ రావడం అనేది నిజంగా మేము ఊహించుకోలేదు సార్. చాలా హ్యాపీ అయ్యాం. కాలేజ్ కానీ నేను కానీ పర్సనల్గా హ్యాపీ అయ్యాను. వాళ్ళిద్దరిలో నేను గమనించింది ఏంటంటే ఇద్దరూ కూడా చాలా వెనకబడిన తరగతుల నుంచి, ఒక middle class, below middle class families నుంచి వచ్చారు సార్. సో కష్టం అనేది వాళ్ళిద్దరికీ బాగా తెలుసు. ఫ్యామిలీ పడుతున్న బాధలేంటి, ఒక లారీ డ్రైవర్గా, ఆటో డ్రైవర్గా వాళ్ళ ఇంట్లో సంపాదన, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, మహిళలమైనా కూడా ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అనేవి చాలా మనసులో పెట్టుకొని చాలా ఇష్ట ఇష్టపడి చదివారు. కష్టపడి అని అన్ను, చాలా ఇష్టపడి చదివారు. ఇద్దరు కూడా ఫ్యాకల్టీకి మర్యాద ఇవ్వడంలో కానీ, అసలు ఈ కాలంలో పుట్టాల్సిన పిల్లలైతే కాదని అనిపిస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు అంత పర్ఫెక్ట్గా, రిజర్వ్డ్గా, చాలా మంచిగా బిహేవ్ చేస్తారు.
Congrats sir.
Thank you.
అలాగే మీ అంటే చాలా వరకు నేను పేపర్ క్లిప్పింగ్లు అలాగే ఫొటోస్ చూశాను, ఉద్యమాలు కూడా చేసినట్టున్నారు.
అవును సార్.
అసలు ఉద్యమాలు చేయడం వెనక కారణం ఏంటి?
అవును సార్.
అసలు మీరు చేసిన ఉద్యమాలు ఏమిటి సార్?
సార్ మే నేను నా టెన్త్ క్లాస్ ముందర నుంచి, ఊహొచ్చిన దగ్గర నుంచి నాకు ఒక లీడర్గా ఎదగాలన్న కోరుకుంది సార్ చిన్నప్పటి నుంచి. అది ఎందుకు వచ్చిందో అంత ఐడియా నాకు లేదు. బట్ ఒక లీడర్ అవ్వాలి, సర్వీస్ చేయాలి సొసైటీకి అన్న ఒక ఆలోచన ఉండేది. సో ఆ టైం వచ్చి నాకు ఎంటర్ అయింది సార్. ఎంటర్ అయినాక ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ థర్టీన్ టైంలో ఇక్కడ సమైక్యాంధ్ర ఉద్యమం మంచి పీక్స్లో ఉంది. నాకేంటంటే టీవీలో పేపర్లో చూడడం, మనం కూడా ఏదైనా కాంట్రిబ్యూట్ చేయాలి అన్న ఉద్దేశంతో అప్పుడు around seventeen eighteen years sir నాకు ట్వంటీ థర్టీన్ ఫోర్టీన్లో. అప్పుడు ఇక్కడ బాగా ఉద్యమాలు జరుగుతున్న టైంలో మామిడి అప్పలనాయుడు గారని ఆయన ఫస్ట్ గురువు అని చెప్పుకోవాలి సార్. ఈ ఉద్యమాలకు సంబంధించి ఒక మీడియా వాళ్ళతో ఎలా మాట్లాడాలి, పెద్దవారి దగ్గర ఎలా గౌరవం ఇవ్వాలి, అంటే వారి వారితో ఎలా బిహేవ్ చేయాలి మనం అనేవి వారి దగ్గర నేర్చుకున్నాను. నేను చేసిన ఉద్యమాలంటే సమైక్యాంధ్ర ఉద్యమంలో స్టూడెంట్ జేఏసీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా వర్క్ చేశాను సార్ టూ ఇయర్స్. ఆ టూ ఇయర్స్లో కూడా మేము భీమిలీలో అరెస్ట్ అయ్యాను సార్ ఒకసారి. నెక్స్ట్ విజయనగరం టూ టౌన్లో నన్ను తీసుకెళ్ళి పెట్టారు. అంటే ఈ ప్రొటెస్టులు చేస్తున్న టైంలో రైతుల దగ్గర, కార్మికుల దగ్గర, జూట్ మిల్ కార్మికుల దగ్గర చాలా అంటే ఓన్లీ ప్రజా వ్యతిరేక విధానాల మీద మాత్రం బాగా పోరాటం చేశాం సార్. దానివల్ల అరెస్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇంట్లో కూడా చాలా తిట్లు చీవాట్లు పడ్డాయి. కానీ నాకు ఒక మనసులో అభిప్రాయం ఏంటంటే ఇద్దరు ముగ్గురు మా ఇంట్లో మనుషులు తిట్టినా కూడా మనం సొసైటీ కోసం వర్క్ చేస్తున్నాం అన్న తృప్తి మీద ముందుకెళ్ళేవాడిని సార్.
ఓకే సార్, ఉద్యమాలు చేసి ఒక అంటే ఒక అనుభవాన్ని అయితే సంపాదించారు, ఎంతో కొంత మేలు జరిగింది.
అవును సార్. అవును సార్.
అయితే ఈ సర్వీస్ అనేది ఎప్పటి నుంచి మొదలు పెట్టారు? అసలు ఏ రకమైన సర్వీస్ చేశారు సార్? నేను ఫొటోస్ చాలా చూశాను, మీ మాటల్లో.
అవును సార్. సార్ సర్వీస్ అంటే చెప్పాను సార్, చిన్నప్పటి నుంచి కోరుకుండేది. కానీ నేనేమనుకున్నానంటే దానికి ఒక రూపురేఖలు తీసుకొని రావాలనే ఉద్దేశంతో నా స్నేహితులు మిత్ర సంపద, శిష్య సంపద అని వాళ్ళిద్దరూ నాకు బాగా సహాయం చేశారు సార్. నా కుటుంబం ఎలాగో మిత్రులు అలాగే సపోర్ట్ చేశారు, నాకు శిష్యులు కూడా అలాగే సపోర్ట్ చేశారు. మేము టీం అందరం కలిపి, అంటే నేను నా స్నేహితులు కలిపి we are there for society అనే సేవా సంస్థని రెండు వేల పదిహేనులో రిజిస్టర్ చేశాం సార్. రిజిస్టర్ చేసిన దగ్గర నుంచి మెడికల్ క్యాంప్స్ కానీ, బ్లడ్ క్యాంప్స్ కానీ, అనేక సేవా కార్యక్రమాలు. అంటే మా వీధిలో మున్సిపల్ స్కూల్ ఉంది సార్. ఆ స్కూల్లో పిల్లలు బ్యాగ్స్కి పాలిథిన్ కవర్స్లో బుక్స్ గట్టా పట్టుకొని స్కూల్కి వెళ్తుండేవారు, ఒక ఇరవై మంది సార్. మేమందరం ఏం చేసామంటే వాళ్ళకి స్కూల్ బ్యాగ్స్ గట్టా కొనిచ్చే కొనేసి ఇచ్చాం, వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసాం. నెక్స్ట్ మున్సిపల్ మున్సిపల్ స్కూల్స్తో పాటు జడ్పీ స్కూల్స్లో వాళ్ళకి అప్పుడు హాస్టల్లో ఫుడ్ తినేదానికి కంచాలు సరిగ్గా లేవు సార్, అరిగిపోయినవి, ఎప్పుడో పాత కంచాలు గవర్నమెంట్ ఫెసిలిటీ ఫెసిలిటేట్ చేసిన ఉన్నాయి. మేము కూడా ఏంటంటే ఒక యాభై నుంచి వంద మందికి గవర్నమెంట్ స్కూల్స్లో ప్లేట్స్, స్టీల్ ప్లేట్స్ ఇచ్చాం సార్, వాళ్ళకి ఉపయోగపడతాయని. అట్లా చాలా సేవా కార్యక్రమాలు అంటే సొసైటీకి ఉపయోగపడేవి చాలా చేసాం. కానీ నాకేమనిపించిందంటే ఈ సేవా కార్యక్రమాలు నేను కాకపోయినా మరొకరు ఇంకెవరైనా చేయగలరు, ఇంకేమైనా అదనంగా మనం చేయాలి, గుర్తింపు పొందేవి చేయాలి అనుకుంటే మా వీధిలో ఎస్సీ వాళ్ళు ఎక్కువ మంది సార్. మా రైల్వే స్టేషన్ ఏరియా విజయనగరం టౌన్లో ఎస్సీ వాళ్ళు ఎక్కువ మంది సార్. వాళ్ళు ఏంటంటే చనిపోతే వాళ్ళకి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పూడుస్తారు, కాల్చరు. సో ఆ పూడ్చేది కంటోన్మెంట్లో ఒక శ్మశాన వాటిక ఉంది సార్, కాంబో వీధిలో ఒక శ్మశాన వాటిక ఉంది. అది చూస్తే వాళ్ళకి పూర్తిగా సమాధులు కట్టేసి చెట్లు మొలిచేసి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కూడా దాన్ని ఆక్రమించుకుంటూ, అంటే మార్కెట్ ఉంది సార్, ఆ మార్కెట్ వాళ్ళు ఆక్రమించుకుంటూ గోడ ప్రహరీ గోడ కట్టేశారు. సో వీళ్ళేంచి ఒక వర్షంలో వెళ్తే ఒక సమాధి తవ్వితే లోపల స్కెల్టన్ వచ్చింది. ఆ స్కెల్టన్ తీసి మళ్ళీ వీళ్ళ వీళ్ళ బాడీని వాళ్ళు పెట్టవలసి వచ్చింది. అప్పుడు వాళ్ళు చాలా ఏడ్చారు సార్, చాలా బాధపడ్డారు, అంటే అనవసరంగా ఇంత ఇబ్బంది పడుతున్నామని. అప్పుడు మేము ఏం చేసామంటే నేను నా స్నేహితులు, నెక్స్ట్ విశాల మేడం గారని ఒక ఆవిడ ఉండేవారు, ఆవిడ మేమందరం కలిపి డబ్బులు ఎత్తుకొని ఒక ప్రొక్లైనర్ని, క్రేన్ని తీసుకొచ్చి మొత్తం అక్కడ సమాధుల్ని, చెట్లని తీసేసి, corona time sir, corona covid first pandemic టైంలో అక్కడ మేము ఒక శ్మశాన వాటి కట్టించాం, బాత్రూమ్ కట్టించాం, అదంతా క్లీన్ చేయించి ఆ గ్రౌండ్స్ని మళ్ళీ వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంట్ చేసాం సార్. అప్పుడు దీన్ని ఇంక మీద బాగా చూసుకోండి అని. అది నాకు చాలా మంచి ఆత్మానందం కలిగించింది. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఎవరైనా కూడా ఆ శ్మశాన వాటికే అడ్రస్ కింద వెళ్తారు. దాన్ని మనం బాగు చేయించాం, ఆ భగవంతుడి ఆశీర్వాదాలతో సంకల్పంతో బాగా జరిగింది అన్నది మంచి ఇది మనసులో ఉండిపోయింది సార్. నెక్స్ట్ మా ఏరియాలో కూడా ఒక ఇరవై మందికి కంటి ఆపరేషన్ చేయించాను సార్ ఫ్రీగా. వారికి కంటి ఆపరేషన్తో పాటు ఒక వన్ మంత్ మెడిసిన్స్ ఇవ్వడం కానీ, వారందరితో ఆపరేషన్ అంటే భయపడేవారు. ఆ భయం లేకుండా మోటివేట్ చేసి ఆపరేషన్ చేయించాను సార్. అట్లా చాలా సేవా కార్యక్రమాలు చేసాం సార్. ఇప్పటికీ ఒక ఇద్దరు వృద్ధులకు సార్, వాళ్ళకి పిల్లలు ఎవరు లేరు. నేను నాకు సంపాదనలోనే వాళ్ళకి పెన్షన్స్ కూడా ఇస్తున్నాను sir. From two years onwards రెండు సంవత్సరాలుగా వాళ్ళకి ఇద్దరు మహిళలకి పెన్షన్స్ ఇస్తున్నాను.
ఓకే సార్, అంటే గ్రౌండ్ లెవెల్ వాటర్కి సంబంధించి కూడా మీరు కొన్ని ప్రయత్నాలు చేశారు, అలాగే ఉద్యమాలు చేశారని విన్నాను.
అవును సార్. సార్, గ్రౌండ్ లెవెల్ వాటర్ ఏంటంటే సార్, ఇప్పుడు రివర్స్ డిగ్గింగ్ అవ్వడం అంటే చెత్తను తీసుకోవడం, చెత్తను మళ్ళీ సముద్రాల్లో నదుల్లో పారవేయడం, దానివల్ల ఏంటంటే భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి సార్. ఇప్పుడు ఏడాకుల చెట్లు ఎక్కడ పడితే అక్కడ నాటారు, వాటి వల్ల కూడా భూగర్భ జలాలు ఇంకి ఇంకిపోతున్నాయి. సో దానికి మేము ఏంటంటే ఒక గ్రౌండ్ వాటర్ లెవెల్ సిస్టమ్ని పెంచేదానికి కొన్ని కార్యక్రమాలు చేసాం సార్. మా స్టూడెంట్స్ కూడా బీబీఏ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ వాళ్ళతో కొన్ని ఏరియాస్కి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి, జస్ట్ బేసిక్ సార్, కొళాయిలు ఒకసారి మనం వాటర్ వచ్చిన తర్వాత వాళ్ళు బిందెలతో పట్టుకున్నాక ఏరియాల్లో స్టేట్లో ఇంట్లోకి తీసుకెళ్ళిపోయాక ఆ కొళాయిలో నిరుపయోగంగా వాటర్ పోతుంది సార్. ఎందుకంటే అక్కడ ట్యాప్ కట్టినంత వరకు మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ పోద్ది. మేమేంటంటే అవేర్నెస్ ఏంటంటే ఆ వాటర్కి క్యాప్స్ పెట్టండి, వన్స్ మనం యూసేజ్ అయిపోయినాక క్యాప్స్తో క్లోజ్ చేయండి, లేదంటే వాటర్ వేస్ట్ అవుతుంది ఒకటి.
Yes yes
నెంబర్ టూ ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంతలు తవ్వించుకోండి. ఒక అపార్ట్మెంట్ కడుతున్నాం సార్, ఒక ఆరు ఇంటూ ఆరు అడుగులు ఇంకుడు గుంతలు తవ్వించుకుంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ద్వారా వాటర్ రెయిన్ వాటర్ అనేది మనకి అండర్ గ్రౌండ్ వాటర్లోకి వెళ్తుంది. దాని మీద అవేర్నెస్ కార్యక్రమాలు చేసాం సార్. ఇవి ఉద్యమాలు కార్యక్రమాలు చేసాం, రిప్రజెంటేషన్ లెటర్స్ కూడా ఇచ్చాం సార్. మన కలెక్టర్ గారికి ఇచ్చాము, నెక్స్ట్ లోకల్ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా ఇచ్చాం గత ఫైవ్ ఇయర్స్లో. కానీ అంత శ్రద్ధ ఎవరు తీసుకోవడం లేదు. ఆ వాటర్ ఇంకిపోవడం పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. బట్ ఇన్ ఫ్యూచర్లో ఎప్పటికైనా కూడా దాని మీద ఇంకా మంచిగా కార్యక్రమాలు చేయాలని కోరికైతే ఉంది.
ఓకే సార్, ఇప్పుడు నేను చాలా వరకు అంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలను చూశాను. అంటే సంస్థ అని చెప్పేసి రిజిస్టర్ చేసుకోవడం, చాలా వరకు అమౌంట్ని తీసుకోవడం, గ్రౌండ్ లెవెల్లో అమౌంట్ అనేది పేదవారికి వెళ్ళకపోవడం చాలా వరకు మనం వార్తల్లో చూసాం.
అవును సార్, అవును సార్, చూసాం సార్.
అందరికీ కూడా ఇది ఓపెన్ రికార్డే.
అవును సార్.
అయితే ఈ సందర్భంలో మీరు ఆడే మాటల ద్వారా ఎక్కడ చూసినా పెద్దగా మీరు ఎక్కడ కూడా విరాళాలు గట్టా కలెక్ట్ చేసినట్టయితే నాకు కనబడలేదు.
లేదు సార్.
కానీ ఇన్ని కార్యక్రమాలు చేయగలిగారు.
అవును సార్.
అసలు ఇన్ని చేయడానికి అసలు మీ కుటుంబం నుంచి యాక్సెప్ట్ ఎలా చేస్తున్నారు సార్?
సార్ అంటే ఓపెన్గా చెప్పాలంటే సార్, ఒక కార్యక్రమానికి ఒక పది ఇప్పుడు బ్యాగ్స్ పంచాం సార్, దానికి ఒక ఫైవ్ థౌసండ్ ఖర్చు అయింది సార్. ఐదు వేల ఖర్చులో నేను రెండు వేలు పెట్టాను సార్. అట్లాగా ఎవరైతే నా ఫ్రెండ్స్ అందరూ ఎంప్లాయీసే సార్. నా బీటెక్ ఫ్రెండ్స్ నాకు దేవుళ్ళతో సమానం. సురేష్ అని, అమృత అని, వాసవి అని, నెక్స్ట్ గ్రంథి వినోద్ అని, రకరకాల మంది, గీత అని, రాజేష్ అని, రకరకాల మంది సార్, చక్రి, నేను చెప్తే ఇంకో నలభై మంది పేర్లు ఉంటాయి సార్. వీళ్ళు ఏంటంటే మాకు ఒక సోషల్ గ్రూప్ ఉంది సార్ వాట్సాప్లో. నేనేం చేస్తానంటే ఏదైనా ఈవెంట్ చేస్తున్నామంటే ఆ ఈవెంట్ ఎంత ఖర్చు అవుతుంది, దేని దేనికి ఎంత ఖర్చు అవుతుందో ఒక మెటీరియల్ ఇస్తాను సార్.
అందులో చూసి ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేయాలో వాళ్ళే చేస్తారు. కొంతమంది ఏంటంటే డబ్బులు ఇవ్వకుండా మెటీరియల్ తెచ్చి ఇచ్చేస్తుంటారు. మేమేం చేస్తాం, ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ కూర్చోబెట్టి దేనికి ఎంత ఖర్చు పెట్టాం, ఎంత మిగిలిందని ఇస్తాం. అది కూడా మ్యాక్సిమం పదివేలకి మించి ఎప్పుడు మేము కార్యక్రమాలు చేయలేదు సార్. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉందనుకోండి, బ్యానర్కి అయ్యే ఒక three hundred four hundred rupees ఖర్చు అవుద్ది. మా భోజన ఖర్చులు, మా టీలు మేము పెట్టుకుంటాం, మా బండి పెట్రోల్ గట్ట, మేము లోకల్గా తిరగడం అంతే.
అంటే మీ సారి మీ యొక్క ఈ యొక్క సర్వీస్ వెనక్కు ఉన్నటువంటి బలం మరియు బలగం మీరు, మీ స్నేహితులు.
ఆర్థిక పరిస్థితి. స్నేహితులే సార్, కంప్లీట్లీ ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ బీటెక్ కానీ ఈ మూడు ఏరియాస్లో ఆ పర్టికులర్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నిజంగా దేవుళ్ళు. నాతో పాటు మెలుగుతున్నటువంటి ఈ సంస్థలో పనిచేస్తున్న కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా సార్. అంటే పేర్లో అప్రస్తుతం, మొత్తం ఈ ఫ్రెండ్షిప్ అనేది మాత్రం నాకు బాగా కలిసి వచ్చింది. నాకు లీడర్గా ఎదగడానికి, సర్వీస్ చేయడానికి చాలా బాగా కలిసి వచ్చింది సార్. అది మాత్రం వాళ్ళకి నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను లేను, ఫ్రెండ్స్ లేకపోతే.
అంటే ఇన్ని కార్యక్రమాలు చేశారు, ఇంకా ఇది చేస్తే బాగున్ను అని ఇంకా ఏవైనా మీ టార్గెట్స్ ఉన్నాయి? అలాగే మీ తదుపరి లక్ష్యాలు ఏమిటి?
ఉన్నాయి సార్. సార్ నాకైతే మూడు టార్గెట్స్ ఉన్నాయి సార్. ఈ మూడు కార్యక్రమాలు చేయాలని కోరిక. ఫస్ట్ది ఏంటి అంటే భూగర్భ జలాలు సార్, వాటర్ సార్. ఎందుకంటే నెక్స్ట్ తరాలకి మనం ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్, మానవ వనరులు ఏవైతే ఉన్నాయో మనం వాటిని మనం నెక్స్ట్ తరాలకి ఇవ్వగలగాలి. సో నా జీవితంలో నేను పెట్టుకున్న పెద్ద ఆశయం ఏంటంటే సార్, భవిష్యత్తులో భూగర్భ జలాలు అంటే ఎవడైనా ఇల్లు కట్టుకోవాలన్నా, అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఏం కట్టాలన్నా కూడా అండర్ గ్రౌండ్ వాటర్స్కి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సంబంధించి ఒక రూల్ తేవాలి సార్, ఇండియాలో కానీ స్టేట్లో కానీ. అంటే అది ఎప్పుడు జరుగుద్దో మనకు అనవసరం, బట్ ప్రొటెస్ట్ అయితే చేస్తాం సార్. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పెట్టుకోవాలి, ఇంకుడు గుంతలు తవ్వించుకోవాలి, ఆ వర్షపు నీటిని మనం ఆదా చేసుకోవాలి, భూగర్భ జలాలని ఇంకిపోకుండా కాపాడుకోవాలి. నెంబర్ వన్ సార్ అది. నెంబర్ టూ ఏంటంటే ఆవు అంటే తల్లి, ఇప్పుడు మనం తల్లి పాలు తాగుతాం సార్, ఆవు పాలు కూడా తాగుతాం. అలాంటి ఆవుని విపరీతంగా కట్ చేయడం, ఇండియా నుంచి కొన్ని లక్షల వేల కోట్లు ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది సార్ ఆవు మాంసం, గో గోవధ.
గోవద.
ఆ గోవధను ఆపాలి సార్. ఆవుని జాతీయ జంతువుగా జాతీయ జంతువుగా ప్రకటిస్తారో లేకపోతే ఆవుని చంపడం నిషిద్ధమని భారతదేశ వ్యాప్తంగా ప్రకటిస్తారో, అలాంటిది ఏదైనా ఒక ప్రకటన వచ్చి ఆవును మాత్రం మనం కాపాడుకోవాలి సార్. అది number two sir. Number three ఏంటంటే భారతదేశం భారతదేశ వ్యాప్తంగా ఈ మంచినీరు ఆవుతో పాటు కాలుష్యం సార్. అంటే ఈ సముద్రంలో చాలా వరకు ఈ ఫార్మాసిటికల్ కంపెనీస్ కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి, సముద్ర జలాల్లో చాలా వరకు కాలుష్యతం అవుతున్నాయి. చేపలు కూడా సార్, చింతపల్లి బీచ్కి మీరు వెళ్తే చేపలు కూడా చనిపోయి కాళ్ళ దగ్గర కొట్టుకొని వస్తాయి సార్ సముద్రంలో నుంచి. అంటే ఎంత ఫార్మా వేస్ట్ అనేది సముద్రంలో కలుస్తుంది. నెక్స్ట్ రేడియేషన్ సార్, చాలామంది పిచ్చుకలు చనిపోతున్నాయి, చాలా పిచ్చుకలు చనిపోతున్నాయి, జంతువులు కూడా చనిపోతున్నాయి.
అడవులు కూడా నాశనం అవుతున్నాయి సార్. సో నా ఉద్దేశం అంటే అడవుల్ని మనం ఏవైతే ఇప్పుడు అటవీ శాతం తగ్గిపోయిందో భారతదేశంలో, అటవీ శాతం పెంచాలా, ప్లాంటేషన్ చెయ్యాలి. ఈ రేడియేషన్ కూడా టవర్స్లో ఉన్న ఫ్రీక్వెన్సీని తగ్గించాలి. టవర్స్ని ఎక్కువ పెంచుకున్నా పర్వాలేదు సార్, అపోహ టవర్స్ ఎక్కువైపోతే క్యాన్సర్ వస్తుందని. కానీ టవర్స్ ఎక్కువ అయ్యి ఫ్రీక్వెన్సీని తగ్గిస్తే రేడియేషన్ బారిన పడేటటువంటి పిచ్చుకలు బతుకుతాయి, మనకు కూడా క్యాన్సర్ రాకుండా ఉంటుంది. టవర్ చిన్నది టవర్ పెడుతున్నారు సార్, అరౌండ్ ఫైవ్ కేఎం రేడియస్లో టవర్ ఉండొచ్చు, కానీ సిక్స్టీన్ కేఎం ట్వంటీ కేఎంలో దాని ఫ్రీక్వెన్సీ పెంచుతున్నారు. ఎంత ఫ్రీక్వెన్సీ పెంచితే అంత మనకి బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది సార్, జంతువులు కూడా ఎఫెక్ట్ అవుద్ది. సో ఈ మూడిటి మీద అడవుల గురించి, మంచినీరు గురించి, గోవు గోవుల గురించి భవిష్యత్తులో పోరాటం చేయాలి. వాటి గురించి మనం మాట్లాడాలి. ఎందుకంటే మనుషుల గురించి చాలా సేవా సంస్థలు చాలామంది మాట్లాడుతున్నారు సార్, వాటి గురించి మాట్లాడాలన్నది నాకు కోరిక. నా స్టూడెంట్స్ని కూడా నేను వాటి మీద బాగా ఇంపాక్ట్ చేస్తున్నాను సార్. భవిష్యత్తులో మీరు ఒక మంచి స్థాయికి వెళ్ళినా ఈ మూడిటి మీద బాగా దృష్టి పెట్టండి, మీ చుట్టుపక్కల అందరికీ అవేర్నెస్ చేయండి, మీరు కూడా మంచిగా ఎదగండి జీవితంలో అనేసి వారికి కూడా నేను చెప్పగలుగుతున్నాను
మీరు చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు అయితే కావచ్చు, చాలా అచీవ్మెంట్స్ నేను అన్నీ కూడా చాలా వరకు పేపర్లో కూడా చూశాను. ఇన్ని అచీవ్మెంట్స్ వెనకున్న వెనక మీ కుటుంబ సభ్యుల యొక్క అసలు పాత్ర ఏమిటి సార్?
సార్. ఒకటి మా నాన్నగారు అమ్మగారు ఇద్దరు కూడా రిజర్వ్డ్ సార్, ఇంట్లో ఉండడం, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవడమే చేస్తారు. అయితే నాకేమనిపించేది, వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు తీసుకొని రావాలి. మా తమ్ముడు కానీ, మా బాబాయిలు కానీ, పెద్దమ్మలు కానీ, పిన్ని కానీ, వైజాగ్లో కూడా ఉంటారు వాళ్ళు, ఇక్కడ కూడా మా తల్లి తరపు తండ్రి తరపు వాళ్ళు. ఏం చేసినంటే ఈ సేవా కార్యక్రమాలు చేయొచ్చు, లీడర్గా ఎదిగే సమయంలో కానీ, టీచర్గా ఎదిగే సమయంలో కానీ వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొని రాకూడదు, వాళ్ళకి సమాజంలో గౌరవం తీసుకొని వచ్చే విధానంలోనే మనం వర్క్ చేయాలన్న ఆలోచనలో ఉండేది. నేను ఇలా పెన్షన్లు ఇవ్వడం, మా వీధిలో కూడా చిన్న చిన్న స్ట్రీట్ రోడ్స్కి గట్టా అమౌంట్ ఇచ్చి రోడ్స్ వేయించడం, ఈ స్టూడెంట్స్ అచీవ్మెంట్లో నా భాగస్వామ్యం వాళ్ళు చెప్పడం, ఇవన్నీ కూడా వాళ్ళకి నేను గర్వకారణంగా మా అబ్బాయి పృథ్వీ అనేది గుండెల మీద చెయ్యేసుకొని చెప్పే విధానంలోనే నడుచుకున్నానని చాలా ఆనందపడుతుంటాను. వారు కూడా నన్ను బాగా ప్రోత్సహిస్తారు. నాయన ఎవరి దగ్గర చెడ్డవక, మంచిగా వెళ్ళిపో, మంచి పేరు తీసుకొని రాని అంటారు. కాబట్టి తోటి విద్యార్థులు, స్నేహితులు కూడా ఎవరైనా కూడా తల్లిదండ్రులకి గౌరవం తెచ్చే విధంగా నడుచుకోవాలి, సమాజంలో మంచి ఔన్నత్యమైన స్థితిలో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను సార్.
మీకు అన్నయ్య సార్, తమ్ముడా సార్? బ్రదర్, తమ్ముడు.
తమ్ముడు సార్, బ్రదర్
తమ్ముడు కూడా మీ స్నేహితులతో పా స్నేహితులతో పాటుగా మీకు అంతా కూడా హెల్ప్ చేస్తారా?
సార్. తమ్ముడు కూడా తమ్ముడు సపోర్ట్ చేస్తాడు. ఇంకా నా యొక్క ఆర్థిక పరిస్థితి తక్కువ సార్, అంటే నాకు కాలేజీ జీతం తప్ప నాకు వేరే ఆదాయం లేదు. మా తమ్ముడు యశ్వంత్. ఆయన కూడా ఏంటంటే నాకు ఫోన్ బ్యాలెన్స్ కానీ, ఏవైనా బట్టలు కొనాలన్నా, చెప్పులు కావాలన్నా నేను ఫోన్ చేసి అడుగుతాను సార్. నాకు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలనుకోండి, ఏదైనా ట్రిప్స్ వెళ్తున్నా కూడా తమ్ముడు నాకు డబ్బులు కావాలంటే మొహమాట పడక్కర్లేదు సార్, తమ్ముడే కాబట్టి
తమ్ముడు లేదా అన్నయ్యని మాత్రమే అడగగలం,
అడగగలం సార్. నాకేమనిపిస్తుంది అంటే మా నాన్నగారి తర్వాత మా నాన్న స్థాయి మా తమ్ముడే సార్ నాకు. అంటే ఏదైనా అన్నయ్య నాన్న స్థాయికి వెళ్ళాలి, కానీ నాకు ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు మాకు మా నాన్నలాగా నాకు ఏం కావాలన్నా సార్ చూసుకుంటాడు సార్. అది మాత్రం నేను అర్ధరాత్రి అయినా ఎవరికైనా హెల్ప్ చేస్తలే తెలియదు, కానీ నాకు మాత్రం సొంత తండ్రిలాగే చూసుకుంటాడు. అది నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం, నా తండ్రి తర్వాత తండ్రి స్థాయిలో ఆ అబ్బాయి ఉన్నాడని.
కళ్ళల్లో కనిపిస్తుంది.
<laughs> అవును సార్, ఆ అబ్బాయి బిజినెస్ చూసుకుంటాడు సార్.
ఆయన ఏం చేస్తారు సార్?
కేబుల్ బిజినెస్ ఉంది, ఫినాన్స్ చూసుకుంటాడు, నెక్స్ట్ ఒక ఎడన్ తాయిస్పాన్ బిజినెస్ ఉంది, అవన్నీ చూసుకుంటాడు.
సార్ థాయ్ స్పా, విజయనగరంలో థాయ్ స్పా.
విజయనగరంలో ఉంది సార్. అవును,
ఓకే సార్,
చాలా అదృష్టవంతుని సార్. అలాగే మా పెద్దమ్మ పిల్లలు కానీ మా పిన్నమ్మ పిల్లలు కానీ అందరూ కూడా నాకు పెట్టాలనే చూస్తారు తప్ప నా దగ్గర ఎప్పుడూ అడగాలని ఎవరు చూడరు సార్. అంత మంచి కుటుంబ సభ్యులు ఉన్నారు. స్నేహితులు కూడా సార్, స్నేహితులు మాత్రం మర్చిపోకూడదు sir.
మంచి కుటుంబం sir. Okay, thank you sir.
Sir thank you so much
ఇంతవరకు అయితే వెరీ సక్సెస్ఫుల్ స్టోరీ అయితే మీరు చాలా వరకు కంప్లీట్ చేశారు.
అవును sir.
అలాగే మీరు ఏవైతే లక్ష్యాలు అనుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir thank you sir.
అలాగే మన Naidu exam war warriors గురించి స్టూడెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్తారు మీ మాటల్లో?
Sir సార్ నా మాటలు అయితే Naidu exam warriors అనే యూట్యూబ్ ఛానల్ మిగిలిన యూట్యూబ్ ఛానల్స్తో కొంచెం భిన్నమైన యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే ఇప్పుడున్న ప్రతి ఒక్క యువత కూడా జీవితంలో ఉపాధి సంపాదించుకోవాలి, పది మందికి ఉపయోగపడాలి, కుటుంబాన్ని పెంపొందించుకోవాలన్న ఆలోచనతో ఉంటారు. చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసాం, ఫుడ్ బ్లాగ్స్ చేయడం, ట్రావెల్ బ్లాగ్స్ చేయడం, రకరకాల ఎంటర్టైన్మెంట్ బేస్ మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. నాకు తెలిసి Naidu exam warriors అనేది ఒక మంచిగా ఒక విద్యార్థుల కోసం, వారి ఉపాధి కోసం, వారి భవిష్యత్తు కోసం పోరాడుతుంది. అదేవిధంగా ఎవరైతే యూనివర్సిటీ టాపర్స్, జిల్లా టాపర్లు, బాగా కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే సమాజంలో అంత గుర్తింపు లేదు కానీ వాళ్ళు గుర్తించాల్సిన విధంగా పనిచేశారో వాళ్ళని పైకి తీసుకొస్తుంది ఈ యూట్యూబ్ ఛానల్ అన్నది. ఇన్స్పైరింగ్గా ఉంది, విద్యార్థులకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ ప్రోత్సహిస్తారు, సబ్స్క్రైబ్ చేసి మరింత మరిన్ని విధాలుగా దీన్ని ఉపయోగించుకుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం అవ్వచ్చు, ఇన్స్పైరింగ్ స్టోరీస్ గురించి అవ్వచ్చు, వీటిలన్నిటి గురించి కూడా తెలుసుకొని వారి జీవితాన్ని ఉపయోగ ఉపయోగకరమైన దారిలో పెట్టుకుంటారని భావిస్తున్నాను. So Naidu exam warriors YouTube ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి విద్యార్థులకి షేర్ చేసి మంచి వారికి అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాల్ని వారికి తెలియజేసేలా సహాయ సహాయపడండి అని కోరుకుంటున్నాను.
నమస్తే sir, thank you.
Sir thank you sir. Thank you sir.